హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to yaamifoodvlogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటా పుదీనా పచ్చడి. ఈ టమాటా పుదీనా పచ్చడిని చాలా టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేనైతే మా ఇంట్లో ఎలా చేస్తానో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఈ టమాటా pudina chutney రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ముందుగా నేనైతే 2 కట్టల వరకు పుదీనాను తీసుకొని చక్కగా ఆకులన్నీ తెంపేసి 2 టైమ్స్ వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసి దోరగా వేయించుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. 1 ఎండుమిర్చి, 2 వెల్లుల్లిపాయలను పొట్టుతో పాటుగా యాడ్ చేస్తున్నాను. వీటిని 2 మినిట్స్ వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. వీటిని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక 10 పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, 4-5 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలను యాడ్ చేసేసి అంతా మిక్స్ చేసేసి పులుపు కోసం కొద్దిగా చింతపండును యాడ్ చేస్తున్నాను. ఉడికించుకుంటున్న టమాటాలోకి వాష్ చేసుకున్న పుదీనాను వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసేసి లిడ్ని పెట్టేసుకొని టమాటాలను సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు స్టవ్ సిమ్లో ఉంచేసి కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అంతా మిక్స్ చేసేసి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి అంతా ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసాం కదా, సో ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, ధనియాలను ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి ఇప్పుడు చల్లారిన పుదీనా, టమాటాను వేసి రుచికి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక చిన్న కడాయిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, 2-3 వెల్లుల్లిపాయలను, అలాగే చిటికెడు పసుపును వేసి టమాటా పుదీనా పచ్చడిలోకి పోపును పెట్టేసుకున్నట్లయితే టేస్టీ టేస్టీ అండ్ హెల్తీగా మనం టమాటా పుదీనా చట్నీని రెడీ చేసుకున్నాం. చాలా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.